హనుమంతు బాల కోసం పరిగెత్తుకొని వెళ్ళిపోయి చూసి వస్తాడు. చేతిలో కొన్ని పేపర్స్ పట్టుకొని అక్కడికి వచ్చేస్తాడు. వాళ్ళ బామ్మ అందరూ ఏడుస్తూ చూస్తూ ఉంటారు. వాళ్ళ బామ్మ ఇలా అంటుంది, ఏంట్రా అది అని అంటే, అన్నయ్య కోసం బర్త్డే కదా, ఆ బ్యానర్ కట్టాం కదా, ఆ దానికి సంబంధించిన పేపర్స్ బామ్మ ఇవి అక్కడ పడున్నాయి అంటే, అన్నయ్య ఖచ్చితంగా ఆ చీకటి అడవి వైపే వెళ్ళిపోయి ఉంటాడు, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటే, పదండ్రా అందరం వెళ్ళి వాడు ఎక్కడున్నా తీసుకొద్దాం అనేసి వాళ్ళ బామ్మ అంటుంది. అందరూ పదండి పదండి అని అనుకుంటూ ఉంటే, వద్దు వద్దు మీరు రావద్దు, నేను ఒక్కని వెళ్ళి చూసేస్తాను అని హనుమంతు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అక్కడి నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు చీకట్లోకి. ఇంకా అప్పుడే ఇక్కడేమో బాలని ఇలా నోరు మూసేసి అందరూ లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు చీకట్లో. అలా వెళ్తూ ఉండగానే ఒకడు కత్తి తీసుకొని బాలని పొడవటం కోసం ముందుకు వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాల అది చూసి టెన్షన్ పడుతూ వద్దు వద్దు అని ఇలా చేతులు ఊపుతూ ఉంటాడు, నన్ను ఏం చేయొద్దు అని ఇంకా ఏడుస్తూ ఉంటాడు బాల. ఇక రౌడీలేమో అలా చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడి నుంచి సుందరి త్రిపుర పరిగెత్తుకొని అడవిలోకి వచ్చేస్తూ ఉంటుంది. సుందరి అలా లోపలికి వస్తూ ఉంటుంది. మరి హనుమంత్ కూడా లోపల అడవిలోకి వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. బాలకి ఏమైనా వాళ్ళు గాయం చేస్తారా, ఏమైనా మర్డర్ ప్లాన్ చేసిన దాంట్లో వాళ్ళది ఏమైనా సక్సెస్ అవుతుందా, లేదా సుందరి కానీ హనుమంత్ కానీ వెళ్ళి బాలని కాపాడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.